ఏందే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఈడికొచ్చి ఏడుస్తున్నావు?
మీరు విన్నదంతా అబద్ధం. ఎన్నిసార్లు చెప్పినా అదే మాట.
ఎవ్వడో చెప్పు వాడు, నిజం చెప్పు, నిజం చెప్పు నువ్వు. నాకు తెలుసు నీ నాటకాలన్నీ. ఆ చెవులారా విన్ననే నేను. వాడెవడో చెప్పు.
నాకే పాపం తెలియదండి, నేనే తప్పు చేయలే. మీరు విన్నదంతా అబద్ధం.
నిన్ను ఇలా కాదే, నువ్వు ఎట్లా చెప్తావో నిజం నాకు తెలుసు. చెప్పు, ఎవడో చెప్పు వాడు, నిజం చెప్పు నాకు.
సరే చెప్తా, జరిగిందేందో చెప్తా.
చెప్పు.
అసలు ఏం జరిగిందంటే, అంతేగాని నేనే తప్పు చేయలే, నేనే పాపం ఎరగను. ఈ విషయం మీకు తెలిస్తే ఇంకా మన రెండు కుటుంబాల మధ్య దూరం పెరుగుతుందని మా తమ్ముడు చెప్తే నేనేం మీతో చెప్పలే. అంతేగాని మీకు చెప్పదనైతే కాదండి.
అయితే ఎవరో చెప్తే తెలుసుకోవాలా నేను? ఇంతవరకు నువ్వు నా దగ్గర ఏ విషయం కూడా దాచలే. నువ్వు ఈ విషయం ఎందుకు దాచినావు? ఊరోళ్ళంతా ఏమనుకుంటారు? వీడు దుబాయ్ పోతే పెళ్ళ విట్ల చేసిందని నా ముఖం మీద ఉమ్ముతారు.
అట్లంటారు.
ఇట్లాంటి తప్పు చేసిందని ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండదు నువ్వు.